హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారో నా కామెంట్లు తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. అయితే మనం ప్రతిరోజు కొన్ని మాటలు చెప్పుకుంటున్నాం కదా, ఇందులో కొద్దిమంది వింటున్నారు, అంటే చూస్తున్నారు వ్లాగు. కొంతమంది లైక్సే కొట్టట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. మంచి మాటలు కదా, భగవంతుని అమృత వాక్యాలు కదా, వాటిని వినడంలో ఎంత ఆనందం ఉంటుందో వాటిని జీవితంలో ఆచరించడంలో కూడా అంతే ఆనందం ఉంటుందండి. మనం ఒక దృఢ ప్రతిజ్ఞ చేసుకొని మనలో లేనివి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయడమేనండి లక్ష్యము, లక్షణాలు ధారణ చేయడము అని చెప్తారు. ప్రతి ఒక్క మనిషికి లక్ష్యం అనేది ఉండాలండి. లక్ష్యం ఉన్నప్పుడే దానికి సంబంధించిన లక్షణాలు కూడా మనలోకి వస్తాయి. అయితే మనం ప్రతిరోజు కొన్ని కొన్ని మాటలు చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు మనము అష్టశక్తుల గురించి తెలుసుకుందామండి. ప్రతి మనిషికి ముఖ్యమైనవి శక్తులు అవసరము. శక్తులు అంటే శారీరక బలం కాదండి. నేను బలశాలిని, నేను ఇంత బరువు ఎత్తగలను, ఇంతమందిని కొట్టగలను, ఇంతమందిని పొర్లించి కొట్టగలను, ఇలాంటి మాటలు మాట్లాడేస్తూ ఉంటారు కొంచెం బలం ఉండేవాళ్ళు. బలహీనులు మేమేం చేయలేము కదా అన్నట్టుగా ఉంటారు. ఆ బలం గురించి కాదండి నేను చెప్పేది, ఆత్మిక బలం గురించి. ఆత్మిక బలం అంటే ఆత్మిక శక్తులు ముఖ్యమైనవి అష్టశక్తులండి. అందుకే అష్టలక్ష్ముల్ని కూడా చూపెట్టారు, లక్ష్మీలని, అష్టలక్ష్మీలని చూపెట్టారు. అష్టలక్ష్మీలకు కూడా పూజ చేస్తూ ఉంటారు. ఆ అష్టలక్ష్మీలు కూడా ఒక్కొక్క శక్తిని, అన్ని శక్తుల్లో కూడా ఒక్కొక్క శక్తిని ఎక్కువగా ధారణ చేశారు కాబట్టే వాళ్ళు అష్టశక్తులు అని, అష్టలక్ష్ములు అని మహిమ చేయబడ్డారు. అయితే మనం తెలుసుకుందాం ఈరోజు మొదటి శక్తి గురించి, సహన శక్తి. మొదట అందరికీ ఉండాల్సిందేంటి? సహన శక్తి అండి. సహన శక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళ చుట్టూ అందరూ చేరతారండి. సహన శక్తి, సహనం లేనివాడు ఎందుకు పనికిరాడు అని చెప్పేస్తూ ఉంటారు. వాడికేముందిరా, సహనమే లేదు, వాడేం భరిస్తాడు సమస్యల్ని, బాధల్ని అని చెప్తూ ఉంటారు. సహనం అనేది ఒక బలము, ఒక శక్తి అండి. మనిషిని ముందుకు నడిపించేది, అందరితో కలిపి ఆత్మీయంగా మసలుకోగలిగేది. మసలుకోగలిగేది అంటే కలిసి నడుచుకోవడం అండి. ఇలా సహన శక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు ఏ పరిస్థితులు వచ్చినా సరే, ఎలాంటి సమస్య వచ్చినా సరే ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు, విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు. సహనం లేని వాళ్ళ గుర్తులు చాలా ఉన్నాయండి. అలాగే సహన శక్తి ఉండే వాళ్ళ గుర్తులు కూడా చాలా ఉన్నాయి. ముందు సహనం ఉండే వాళ్ళ గుర్తులు తెలుసుకుందామండి. సహనం ఉండేవాళ్ళు ప్రతి సమస్యని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. శాంతిగా ఉంటారు. వీలైనంత వరకు శాంతిగా ఎదుటి వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. శాంతిగా నడుచుకుంటారు. శాంతిగా అంటే మధురంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడతారు. మంచి కర్మలు, అందరినీ సంతోషపెట్టే మంచి కర్మలు చేస్తారు సహన శక్తి ఉండేవాళ్ళు. ఎవరైనా గబుక్కని మాటలు జారినా వాటి గురించి ఆలోచించి ముందు స్వయంలో పరివర్తన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారండి సహన శక్తి గల వాళ్ళు. అయితే మనము కొంతమంది ఏదైనా గబుక్కని అనేసారు అనుకోండి, మనం వెంటనే అలాంటి వాళ్ళకి చెప్తాం, వదిలేయండిరా వాళ్ళలో సహన శక్తి లేదు అంటాం. అంటే దానికి కారణం ఏంటి? వాళ్ళు భరించే శక్తి వాళ్ళలో లేదు. భరించడం అనేది ఎలా వస్తుంది అంటే సహనం వలననే వస్తుందండి. సహనం ఎవరిలో ఉంటుందో ఆ సహన శక్తి, సహన బలం, సహన శక్తి, సహనశీలత అంటారు. శీలత అంటే పవిత్రత కోసం కూడా శీలత అని చెప్తారు. శీలవతి, శీలవంతుడు అని చెప్తారు. సహనం కూడా ఒక పవిత్రమైన శక్తి అండి. ఈ పవిత్రమైన శక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు సదా నింపుగా ఉంటారు. నింపుగా అంటే నగలు వేసుకుని అలంకరించుకోవడం, పట్టు చీరలు కట్టుకోవడం, పట్టుబట్టలు ధరించడం కాదండి. వాళ్ళని చూడంగానే ఒక గౌరవభావం కలుగుతుంది. సహనం అనేది సహనశీలత గుణాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ఆప్యాయంగా మాట్లాడతారు, చిరాకు పడరు. ఏ విషయంలోనూ వాళ్ళకి చిరాకు అనేది రాదండి. వాళ్ళ మాటలు మధురంగా ఉంటాయి. వాళ్ళ ముందే అనుకున్నాం కదా, సమస్యలు ఏదైనా వస్తే తొందరపడిపోరు, ఆలోచిస్తారు, అడుగు ముందుకు వేస్తారు. వాళ్ళు అడుగులు వేస్తూ ఎదుటి వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని సహనశీలత గుణం కలిగిన వాళ్ళు అని చెప్తారు. అయితే ఆ సహనశీలత లేని వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా తెలుసుకుందాం మనం ఒక 4-5 మాటల్లో. సహనశీలత లేదు అంటే ఏ సమస్య వచ్చినా వాళ్ళు భరించలేరండి. వాళ్ళలో ఈ లోపం ఉంది అని చెప్పినా సరే ఒప్పుకోలేరు, ఒప్పుకోరు, అంగీకరించరు. ఎందుకంటే వాళ్ళలో సహనశీలత, శీలత అంటే పవిత్రత అన్నాం కదా, ఈ సహనం అనే పవిత్రత గుణం వీళ్ళలో ఉండదండి. ఈ కారణంగా వాళ్ళు భరించలేరు, ఒప్పుకోరు, చెప్పరు. దానికి మోల్డ్ అయ్యే శక్తి వాళ్ళలో ఉండదు. కాబట్టి వాళ్ళ సమస్యని ఎదుర్కోలేరు. వచ్చిన సమస్యని ఎదుటి వాళ్ళ మీద తోసేసేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు నింపాదిగా ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళలో ఒప్పుకోలేనటువంటి సోమరితనం అనే గుణం వాళ్ళలో ఉంటుంది. ఒప్పుకుంటే పరివర్తన అవుతారు, అంటే మోల్డ్ అవుతారు. సో దాన్ని భరించే శక్తి వీళ్ళలో లేని కారణంగా ఒప్పుకోనటువంటి సోమరితనం వీళ్ళలో ఉంటుందండి. ఈ సోమరితనం గుణం ఏం చేస్తుందంటే రేపటికి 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 అని వాయిదా ఎలా వేసేస్తూ ఉంటారో ఈ సహనశీలత గుణాన్ని ధారణ చేయడంలో కూడా సోమరితనంగా కలిగి ఉంటారండి. వీళ్ళు సోమరితనాన్ని కలిగి ఉంటారు. ఆ కారణంగా వాళ్ళ మాటలు కఠినంగా ఉంటాయి, రాళ్లలాగా విసురుతారు. ఎందుకంటే వాళ్ళ సహనశక్తి లేని కారణంగా మాటలు రాళ్ల కంటే పదునుగా ఎదుటి వాళ్ళ మీద వేసేస్తూ ఉంటారు. మరి ఒప్పుకోరు, కఠినమైన మాటలు మాట్లాడేసి ఆ సమయానికి దాటేసుకుంటారు. వాళ్ళ సమస్యని ఆ సమయానికి తప్పుకొని వెళ్ళిపోతారు. ఎదుర్కోవడానికి బదులుగా ఆ సమస్య నుంచి తప్పుకొని వెళ్ళిపోతారు. ఆ సమస్య ఇంతింతై అటుడింతై అన్నట్టుగా అప్పటికి తప్పుకొని వెళ్ళిపోతారు. తాత్కాలికంగా మార్పును ఆశిస్తారు. సదాకాలానికి పెద్ద సమస్యగా వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఎదుర్కోలేక బలహీన మనస్కులై ఏదో ఒకటి అలజడిలోకి లోనైపోయి అప్సెట్ మైండ్తో పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తారు. అయితే ఇది సహనశక్తి, సహనశీలత గుణానికి గుర్తులండి. ఒప్పుకోరు, ఆచరించరు, నడుచుకోరు. మరి మాటలు రాళ్లలాగా ఉంటాయి. ఎదుటి వాళ్ళు చెప్పినా సరే దాన్ని తిరస్కరించి వాళ్లపైనే తోసేసే భావం కలిగి ఉంటారు. సహనశక్తికి మోల్డ్ అయ్యే గుణం ఉంటుంది. ఎలా వంచితే అలా ఇనుము ఎలాగైతే అగ్నిలో పెట్టి ఎలా వంచితే అలా వంగిపోతుందో, ఈ పవిత్రత, సహనశీలత అనే గుణం అనే పవిత్రత అగ్ని వీళ్ళలో ఉన్న, వీళ్ళ మనసులో ఉన్న కారణంగా, అగ్ని అంటే కాలిపోయే వస్తువు కాదండి, పవిత్రత అనే అగ్ని వీళ్ళలో ఉన్న కారణంగా సహనశీలంగా ఉండి సహనశీలత గుణాన్ని కలిగి ఉండి అందరూ ఎవరేమన్నా సరే మోల్డ్ అవుతూ రియల్ గోల్డ్గా తయారవుతారు. రియల్ గోల్డ్ అంటే బంగారం మనసు కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇది లేని కారణంగా వీళ్ళు ఎదుటి వాళ్ళు ఏం చేస్తారు అంటే రియల్ గోల్డ్గా బదులుగా రియల్ రాక్ అంటే తెలుసు కదా, కఠినమైన శిల లాంటి మనసు కలిగిన వాళ్ళుగా వీళ్ళు తయారవుతారు. అయితే ఒకానొక సమయంలో వాళ్ళు కూడా రియల్ గోల్డ్ కావాల్సిందేనండి, తప్పదు. ఎందుకంటే సమయం అనేది ఒక టీచర్ లాగా వస్తూ ఉంది కదా. ఆ సమయం అనే టీచర్ మనకు అన్ని రకాల విద్యల్ని నేర్పించేస్తుంది, అందరినీ శిక్షిస్తుంది, క్రమశిక్షణలోకి నడిపిస్తుంది. అయితే ఆ సమయం టీచర్ కాకముందే మనకు మనం పరివర్తన అయ్యి మనము సమయానికి టీచర్గా అవగలిగితే, మనం సమయానికి టీచర్గా కూడా, సమయానికి మనం విద్య టీచర్ ఉపాధ్యాయుడిగా కావచ్చు. ఎందుకంటే అది మనకు చెప్పడానికి ముందే మనం తయారైపోయి దానికి బాయ్ బాయ్ చెప్తాం.
కాబట్టి మనం ఉపాధ్యాయులు కావచ్చు. కాబట్టి మనకు మనం చెక్ చేసుకోవాలి, సహనశీలత గుణాన్ని పెంచుకోవాలి, సహనశీలత అనే పవిత్రతని మనలోకి తీసుకురావాలి. ఏ సమస్య వచ్చినా సరే మనం ఎదుర్కొని పోరాడి అందులో విజయాన్ని పొందుకోవాలండి. అందరూ కూడా సహనశీలత గుణాన్ని మనం కొద్దిగా ప్రయత్నం చేస్తే దాని వెనకల మంచే జరుగుతుందండి, చెడు అనేది ఉండదు కదా. ఎందుకంటే అవినాశి గుణాలు ఇవన్నీ కూడా వినాశనం కానటువంటివి. వాటిని ధారణ చేయడానికి, మన జీవితంలోకి తీసుకురావడానికి మనము ప్రతి ఒక్కరము ప్రయత్నం చేయాలి. ఇది కానీ మీకు నచ్చినట్లయితే ఒక like and share please friends.